బిజెపి రాష్ట్ర పిలుపు మేరకు అంబేద్కర్ విగ్రహాల శుద్ధి కార్యక్రమంలో భాగంగా లక్షెట్టిపేట పట్టణంలోని అంబేద్కర్ చౌక్ వద్ద ఉన్న విగ్రహానికి లక్షెట్టిపేట పట్టణ బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహాన్ని శుద్ధి చేశారు. ఈ సందర్భంగా బీజేపీ పార్టీ నాయకులు మాట్లాడుతూ కొన్ని రాజకీయ పార్టీలు రాజకీయ లబ్ధి కోసం అంబేద్కర్ గురించి ప్రచారం చేయడం పద్ధతి కాదని తెలిపారు. అంబేద్కర్ ఎవరూ తొత్తు కాదని, అంబేద్కర్ అందరివాడని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని భారతదేశ ప్రజలందరికీ ఉపయోగపడుతుందని తెలిపారు. ఏ కులానికో ఏ మతానికో కాకుండా అన్ని కులాలకు అంబేద్కర్ అందరివాడని తెలిపారు. అంబేద్కర్ ఆశయాలను కొనసాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షులు వీరమల్ల హరిగోపాల్, జిల్లా నాయకులు గుండె ప్రభాకర్, రమేష్ చంద్ జైన్, సామ వెంకటరమణ, శివశంకర్, ముస్క గంగన్న, చింతల రాజేష్, వెంకన్న, రవి, తిరుపతి, సతీష్, గంగన్న, సుధాకర్, రాజగురువయ్య, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్ జీ, జోహార్ బిఆర్ అంబేద్కర్, अमर है బిఆర్ అంబేద్కర్.
రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ చేపట్టినటువంటి అంబేద్కర్ విగ్రహాలు ఏదైతే ఉన్నదో పిలుపు మేరకు అన్నింటినీ కూడా శుద్ధి కార్యక్రమం లక్షెట్టిపేట పట్టణ కమిటీ ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహాన్ని శుద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా అంబేద్కర్ను కేవలం రాజకీయంగా కొన్ని వర్గాలు కేవలం రాజకీయ లబ్ధి కోసం కొందరి వాడిగా చూపించుకుంటా ఓట్లు దండించుకున్న కార్యక్రమం కూడా మనం దేశవ్యాప్తంగా కొన్ని కుటుంబ పార్టీలు కొన్ని సంవత్సరాల నుంచి అధికారం కోసం వాళ్ళు మనం చూస్తూనే ఉన్నాం. అంబేద్కర్ ఏ ఒక్కరి సొత్తు కాదు, వాస్తవానికి యావత్తు భారతదేశానికి కావలసినటువంటి ఏదైతే విజ్ఞాన సంపద ఉన్నదో దానికి సంబంధించిన జ్ఞాన శిఖరం అంబేద్కర్. అంబేద్కర్ లేకపోయి ఉంటే ఈ దేశం అయిపోతుంది అనేది ఏదైతే ఉందో వాస్తవానికి ఏ ఒక్క కులానికి, ఏ ఒక్క మతానికి, ఏ ఒక్క వర్గానికి కాదు, ఇలా అన్ని కులాలకు కావాల్సినటువంటి యావత్తు రిజర్వేషన్ల విషయం అయితేనేమి ప్రతి ఒక్క విషయంలో కూడా ఇలా రాజ్యాంగాన్ని అమలు పరచడానికి ఇప్పటికి కూడా అరవై ఎనిమిది సంవత్సరాలు ఉన్నటువంటి కుటుంబ పార్టీ ఏదైతుందో కేవలం రాజకీయ పార్టీగా అంబేద్కర్ను చూపించుకుంటా ఓట్లు అడుక్కుంటుంది. ప్రస్తుతం కూడా అదే ధోరణి జరుగుతుంది. కావున దళిత సోదరులలో దీన్ని గమనించాలి. అంబేద్కర్ ఏ ఒక్కరికి వ్యతిరేకం కాదు, అలాగే భారతీయ జనతా పార్టీ కూడా వ్యతిరేకం కాదు. రీసెంట్ గా జరిగినటువంటి ఏదైతుందో దళితుల రిజర్వేషన్ మనము మనకు అంత్యోదయ పథకం కింద అందరికీ కావాల్సినటువంటి రిజర్వేషన్లు అట్టడు వర్గాలకు అందించాలన్న సహుద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఇలా మారుమూల ప్రాంతాలకు మీరు ఏ గ్రామానికి వెళ్ళినా భారతీయ జనతా పార్టీకి ఇలా ఒక కరుడుగట్టిన జాతీయ నాయకులైన ఒక
రాష్ట్ర వ్యాప్త దేశవ్యాప్త పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ శుద్ధి కార్యక్రమంలో భాగంగా పాలు పోసి, ఆ తర్వాత నీరు పోసి అంబేద్కర్ను బయలుపరిచినటువంటి ఉన్నటువంటి అన్ని విగ్రహాల శుద్ధిని కార్యక్రమం జరిగింది. అంబేద్కర్ ఒక్కరి వారు కాదు అని ఇంతకుముందు సోదరుడు చెప్పినట్టు, అంబేద్కర్ అంటే ఈ భారతదేశ నూట నలభై కోట్ల ప్రజల బిడ్డ. కాబట్టి కొందరు ఒక్క కుటుంబం పార్టీలు, ఈ భారతదేశంలో ప్రాంతీయ పార్టీలు, అట్లాగే కొన్ని పార్టీలు ఢిల్లీ స్థాయిలో ఉన్నటువంటి కుటుంబ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, ఈ కొన్ని జాతీయ పార్టీలను వస్తున్నాయి వస్తున్నాయి ఈ మింగే మింగేస్తాయి మిమ్మల్ని ఒక భయాన్ని క్రియేట్ చేస్తూ మరి అంబేద్కర్ను అవమానించి అంబేద్కర్ను వేధించిన వాళ్ళే, అంబేద్కర్ను ఓడించిన వాళ్ళే ఇవాళ అంబేద్కర్ వాదాన్ని ఎత్తుకొని మేమే అంబేద్కర్ బిడ్డలమని చెప్పుకోవడం చాలా బాధాకరమైన విషయం. ఈరోజు అంబేద్కర్ వాదులందరూ కూడా గమనించాలి. ప్రతి వాళ్ళు ఇలా అందరి వాడు అంబేద్కర్, అందరం అంబేద్కర్ ఇచ్చినటువంటి ఫలాలను తింటున్నాం. ఈరోజు అనుభవ.
లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యం లోపల అంబేద్కర్ శుద్ధి కార్యక్రమాన్ని మేమంతా కలిసి చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే ఏందో ప్రపంచానికి తెలుసు. అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం సాధిద్దాం అనేటువంటి నినదించే పార్టీ.